BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లాలో దారుణం. 108 అంబులెన్స్లో ఆక్సిజన్ లేక బొజ్జయ్య అనే రైతు మృతి. మూసాపేట నుండి మహబూబ్ నగర్కి హాస్పిటల్కి తరలిస్తుండగా మృతి. మూసాపేట మండలం నీజలాపూర్ గ్రామానికి చెందిన బొజ్జయ్య అనే రైతుకి వ్యవసాయ పనులు చేస్తుండగా ఛాతీలో నొప్పి రావడంతో 108 అంబులెన్స్కి ఫోన్ చేసిన కుటుంబ సభ్యులు ఆక్సిజన్ అందక ఆయాసపడుతూ కుటుంబ సభ్యుల కళ్ళ ముందే చనిపోయిన బొజ్జయ్య కాపాడుకోలేకపోయామని విలపిస్తున్న కుటుంబ సభ్యులు.
నాకు భూత్పూర్ వైపు కానీ అంబులెన్స్ కానీ రాకపోతే మొత్తాన్ని గుంజిపారు ఇంకా రోడ్డు మీదకి.
మంచిగా చెప్తాం మీ సంగతి.
అంబులెన్స్ ఆక్సిజన్ పనిచేస్తారు ఇట్లుంటారు. పేషెంట్ చచ్చిపోతుంటే కూడా పట్టించుకుంటలేడు చూడు. మొత్తం పేషెంట్ చస్తుంటే కూడా అసలు అంబులెన్స్ పని ఆక్సిజన్ పెట్టలే ఇప్పటి వరకు. బండికి 15 నిమిషాలు అయింది. నేను వేరే వెహికల్ తీసుకుంటే కూడా అంబులెన్స్ వస్తే కూడా పట్టించుకుంటారు ఆక్సిజన్ వాళ్ళు, అంబులెన్స్ పేషెంట్ వాళ్ళు.
ఏం కాదు టెన్షన్ పడకు నువ్వేం
నేను మొత్తం పెడతా రికార్డింగ్, మొత్తం TV9కి ఇస్తా, ఎన్టీవీకి TV9 కూడా.
పేషెంట్ వస్తుంటే కూడా పట్టించుకుంటలేరు.
ఏం కాదు, టెన్షన్ పడకు. ఏం కాదు, ఏం కాదు, దానికి ధైర్యం ధైర్యంగా ఉండు. ఏం కాదు, టెన్షన్ పడకు. మామూలుగా ఏదో శాస్త్రం మామూలుగా ఎప్పుడు సాపు చేసుకో. టెన్షన్ పడకు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
అసలు ఆక్సిజన్ పని చేయకుండా ఏం పని చేస్తున్నారు నాకు అర్థం కాదు.
అది ఈ రోజే రావట్లేదు అంటే దీనికి ఏముంది?
దీనికి అసలు
ఏముంది? అసలు ఏముంది? చచ్చిపోతాడు పేషెంట్, పేషెంట్ చచ్చిపోతుంటే ఏముంది? ఏముంది దానికి అసలు? దీనికి ఒక నట్టాలు ఉంది ఇప్పటికే. ఈ పాన ఇచ్చిర్రు 17, 18 పాన ఇచ్చిర్రు. ఈ దానికి 17, 14, 17 పాన ఇస్తే దానికి ఏమొస్తుంది చెప్పండి.
నాకు ఇది తెలియాలి. దీని మీద మాత్రం ఖచ్చితంగా సరిగా తీసుకుంటా నేను. భూత్పూర్ దాటిపోతే కూడా ఇప్పటి వరకు అంబులెన్స్ రాలే. అంబులెన్స్ ఫోన్ చేస్తే పట్టించుకుంటలేరు. ఇంకా దారుణంగా
తాటేసుకోకండి ముందు మీరు మొక్కలు తాటేసుకుంటే మాత్రం బాగుండదు.
ఏం లేదు, మొత్తం నీ వీడియో నాకు మాట్లాడతా. నేను మొత్తం పెట్టినాకు, నువ్వేం టెన్షన్ పడకు.
నీకేం కాదు.
భూత్పూర్ దాటి కచ్చరంలో పోతే కూడా అసలు ఇప్పటి వరకు ఈ ఏరియాలో ఇప్పటి వరకు అంబులెన్స్ రాలే. అసలు ఆక్సిజన్ లేదు,
పెట్టలే పేషెంట్ దానిలో అడ్డమడ్డాడు.
108 పని చేస్తలేదు, ఎవడు పట్టించుకుంటలేరు. పేషెంట్ చచ్చిపోతుంటే ఎవడు పట్టించుకుంటలేరు.
ఇది పుత్తూరు ఏరియా, అసలు అమితాపూర్ ఏరియా వస్తే కూడా ఆక్సిజన్ లేదు పేషెంట్.
పేషెంట్ అడ్డం పడ్డాడు. ఏమైనా అంబులెన్స్ కేసు పెడతా చెప్తున్నా. మొత్తం ఇక్కడ ఉన్న పేషెంట్ మొత్తానికి
108 కేసు పెడతా నేను.
అంబులెన్స్ లో ఆక్సిజన్ లేదు. ముసాపేట నుంచి మహబూబ్నగర్ వచ్చేంత వరకు ఆక్సిజన్ లేదు. మా ఆయన చచ్చిపోయాడు. మొత్తం వీడియోలో వద్దుండదు. అంబులెన్స్ లో ఆక్సిజన్ అడిగితే రాలేదు. బటర్ నోట్తో ఇస్తే కూడా రాలేదు. పానతో ఇస్తే నాకు 17, 16 పాన ఇచ్చింది. పాన నెంబర్ కూడా నాకు ఫోన్లో తీసిన.
ఎందుకు టెక్నీషియన్ లేడా లోపల?
అంబులెన్స్ లోపల ఎవ్వరు లేడు.
లోపల టెక్నీషియన్ లేడా?
మా ఆయన చచ్చిపోయిన కారణం ఆయన ముందరే ఉన్నాడు.
ఆయన ఒక్కడే ఉన్నాడా?
ఒక లేడీస్ ఉంది. మా ఆయన చచ్చిపోయిన కారణం అంబులెన్స్. అంబులెన్స్ అయితే వాళ్ళు ఎవరు పట్టించుకోలే, ఆక్సిజన్ లేదు. మా ఆయన ముసాపేట నుంచి
ఏం పని చేస్తావు?
మా అమ్మ ఏడుస్తుంది అక్కడ. అసలు మా ఆయన చనిపోయిన కారణం అంబులెన్స్. అంబులెన్స్ ఏదో కానీ అసలు అంబులెన్స్ ఆక్సిజన్ పని చేయట్లేదు. మొత్తం అవతల వీడియోలు చాలా ఉన్నాయి. నేను భూత్పూర్ దాటి అమితాపూర్ ఏరియాకు కూడా వీడియో ఇస్తా. ఆ వీడియో కూడా అవుతుంది. చనిపోయింది.